హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మనము పసుపు harvest చేస్తాం కదా. harvest చేసిన తర్వాత మనకి మన దుంపలు సపరేటు, మదర్కి సంబంధించిన దుంపలు ఉంటాయి కదా ఫ్రెండ్స్. మనకి ఆ దుంపల్ని మనం నెక్స్ట్ సీజన్కి ఏ విధంగా దా దాచుకోవాలంటే దగ్గర అమ్మ చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మనకి ఇవి మనకి ఇవి నాటుకుంటే వీటికి దుంపలు రావడం జరుగుతుంది. ఈ కనుపులు వచ్చేసేసా నేను harvest చేసేసాను అనమాట. ఇవన్నీ మనకి మన గార్డెన్లో వచ్చిన పసుపు అనమాట. వీటిని మనము నెక్స్ట్ సీజన్కి ఎలా దాచుకోవాలంటే ఇది కూడా నెక్స్ట్ సీజన్కి మనకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మీరు పడే పడేయకండి. తర్వాత వీటి లీవ్స్ కూడా మీరు పడేయకూడదు. ఇవి వీటితో పాటు ఇవి కూడా కొన్ని దుంపలు అనేది మీరు కొన్ని దాచుకోండి అనమాట. ఇవన్నీ మనకి మొలక వస్తాయని చెప్పేసి గ్యారంటీ లేదు కాబట్టి నేను ఇప్పుడు ఏ విధంగా నాటుకోవాలో, ఇవి ఎలా విధంగా ఏ విధంగా దాచుకోవాలని చెప్పేసి మీకు చూపిస్తాను. వీటిని పడేయకండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ విధంగా కొన్ని లీవ్స్ ఈ విధంగా వేసేసుకోండి కింద అడుగున. ఇవన్నీ మన మదర్ దుంపలు అనమాట. ఇవి ఇవన్నీ మొత్తం అన్ని ఈ విధంగా వేసేస్తున్నాను. ఇవి ఈ విధంగా వేసుకున్న తర్వాత మీరు వీ వీటిని ఈ కంటైనర్ని సెమీ షేడ్ ప్లేస్లోనే మనము దాచుకోవాలి. వీటితో పాటు కొన్ని స్పేర్గా కొన్ని దుంపలు కూడా వేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వేసుకోండి. నెక్స్ట్ ఇయర్ మనము కరెక్ట్గా సరైన పద్ధతిలో నాటుకున్నాము. ఇవైతే స్పేర్గా నేను దాచుకుంటున్నాను. ఈ విధంగా ఉంచుకొని ఇలా ఉం ఇలా ఉంచేసుకొని మనం సెమీ షేడ్ ప్లేస్లో మీరు ఎక్కడైనా సరేనండి ఎండ తగలని ప్లేస్లో ఉంచుకోండి. నేనైతే మనకి వాటర్ ట్యాంక్ కింద ఖాళీగా ఉంది ప్లేస్ అనమాట, అక్కడ ఉంచేసుకుంటాను. ఇదేనండి వీడియో. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇది మనకు మీకు చాలామందికి ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మీ వీడియోలో కంటెంట్ ఉందంటే please subscribe my channel. Happy gardening.